దేవుని రాజ్యము మీ నుంచి తొలగింపబడి తగిన ఫలమునిచ్చు వారికి ఇయ్యబడునని నేను మీతో చెప్పుచున్నాను. ప్రభువు చెప్పినటువంటి ఈ మాట కొంచెము కర్ణ కఠోరంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. అంటే మనకు బాధ కలిగించేటువంటిదిగా ఒకవైపు, భయము కలిగించేటువంటిదిగా మరొక వైపు ఉంటుంది. ఎందుకు అంటే దేవుని రాజ్యానికి మనము వారసులము అని మనము సగర్వంగా చెప్పుకుంటాము. కథోలిక క్రైస్తవులమైనంత మాత్రము చేత మనము జ్ఞానస్నానములో దేవుని బిడ్డగా మారుతూ ఉన్నాము. దివ్య సత్ప్రసాదము ద్వారా క్రీస్తు చేతనే పోషింపబడుతూ క్రీస్తుతో కలిసి జీవిస్తూ ఉన్నాము, క్రీస్తుగా మారుతూ ఉన్నాము. అలాంటప్పుడు దైవరాజ్యము నాదిగాక మరెవ్వరిది అనేటువంటి అహంభావము సహజంగా మనలో వస్తూ ఉంటుంది. కానీ ప్రభువు చెప్పినటువంటి ఈ మాటలు మాత్రము మనలో ఉన్న అహంభావాన్ని చంపివేసేటట్లుగా ఉంటూ ఉన్నాయి. మనలో ఉన్నటువంటి ఆ దైవ రాజ్యాన్ని తీసివేసేటట్లుగా భయాన్ని గొల్పుతూ ఉన్నాయి. ఇందుకు ప్రభువు ఒక చక్కని ఉపమానాన్ని చెప్పారు. ఏమిటి ఆ ఉపమానము అంటే, ద్రాక్ష తోటను యజమానుడు కవులకు ఇస్తూ ఉన్నాడు. మరి కవులకు ఇచ్చినప్పుడు తగినటువంటి ఫలాన్ని తిరిగి ఆ కవులుదారులు యజమానికి ఇవ్వాలి. అది ఏ రూపేణైనా కావచ్చు, ఏడాది ముగిసిన తర్వాత డబ్బు రూపములో కావచ్చు, లేకపోతే ఆ పంట రూపములో కావచ్చు, ఎలాగైనా సరే వాళ్ళు ముందుగా అనుకున్నటువంటి ఆ సొమ్ము లేక ఫలము యజమానికి ఇవ్వాలి. కానీ అక్కడ జరిగినటువంటిది ఏమిటి? ప్రభువు చెప్పిన ఉపమానములో యజమానుడు సేవకులను పంపిస్తే కొంతమందిని కొట్టారు, కొంతమందిని రాళ్లతో కొట్టి తరిమారు, మరి కొంతమందిని చంపివేశారు. అయినా సరే ఆ యజమానిలో ఓపిక చచ్చిపోల. మరికొంతమంది సేవకులను, అంటే ఎక్కువ మంది సేవకులను పంపితే వాళ్ళకి అదే గతి పడుతూ ఉంది. ఇక చివరగా తన కుమారుడంటే భయపడతారు అన్నటువంటి ఉద్దేశ్యము చేత తన కుమారుణ్ణే పంపించాడు. ఎప్పుడైతే ఈ కుమారుణ్ణి చూశారో వాళ్ళలో అత్యాశ అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఏమిటి ఆ అత్యాశ? ఈ ఆస్తికి వారసుడు ఆయనే కాబట్టి ఈయన్ని గనక చంపివేశామనుకోండి, ఆ యజమానుడు మనమంటే భయపడతాడు, గడగడలాడిపోతూ ఉంటాడు, మన జోలికి రాడు, ఇక ఈ ఆస్తి మొత్తం మనకే దక్కుతుంది. తీసుకుందేమో కవులకి, కానీ ఇక్కడ వరకు వచ్చేసరికి ఆశ దురాశ పేరాశగా మారి ఆస్తిని స్వంతం చేసుకోవాలి అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. అందుకే చంపివేశారు.
అప్పుడు ప్రభువు ఆ వినేటువంటి వాళ్లకు వేసిన ప్రశ్న, యజమాని ఏం చేస్తాడు అని. వాళ్ళు ఏం చెబుతూ ఉన్నారు? ఆ దుష్టులను మట్టు పెట్టి సకాలమున తనకు కవులను తిరిగి ఇచ్చేటువంటి వారికి దాన్ని కవులకు ఇస్తాడు అని చెప్పి అంటూ ఉన్నారు. ఇదిగో ఈ ఉపమానము చెప్పిన తర్వాత ప్రారంభములో మనకున్నటువంటి ఆ మాటలను ప్రభు అంటూ ఉన్నారు, దేవుని రాజ్యము మీ నుండి తొలగింపబడి తగిన ఫలమునిచ్చు వారికి ఇయ్యబడును. దీన్ని మన జీవితాలకు మనం అన్వయించుకున్నట్లయితే మనము కొంచెము జాగ్రత్తగా మన జీవితాలను సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. యజమానుడు ఏ విధముగా అయితే తన పొలాన్ని లేక తన తోటను గుత్తకిచ్చాడో దేవుడు కూడా మనకు ఈ జీవితాన్ని ఇస్తూ ఉన్నారు. తన ప్రాణాన్ని మనకు పోశారు. ద్రాక్ష తోటకు కంచె వేయించినట్లుగానే మన జీవితాలకు కూడా కంచె వేశారు. అదే శ్రీసభ అనేటువంటి కంచె. ఈ శ్రీసభ అనేటువంటి కంచెను దాటుకొని వాస్తవానికి ఏ సైతాను లోపల ప్రవేశించడానికి అవకాశం లేదు. కాపలాదారులుగా గురువులు, మఠవాసులు, ఇతర బోధకులు ఉంటారు. మరి అందులో మనకు కావలసిన చీడను తొలగించడానికి దివ్య సంస్కారాలు ఉన్నాయి. ఏపుగా పెరగడానికి బలాన్ని ఇచ్చేటువంటి దివ్య సంస్కారాలు సాక్షాత్తు ప్రభుని శరీర రక్తాలే ఉన్నాయి. ఈ విధముగా ఎప్పటికప్పుడు సంపూర్ణ సంరక్షణ అక్కడ తోటకు లభించినట్లే ఇక్కడ మన జీవితాలకు కూడా లభిస్తూ ఉంటాయి. మరి అక్కడ యజమాని ఏడాది ముగిసిన తర్వాత వచ్చాడేమో కానీ మన జీవిత ఫలాలు ఎప్పటికప్పుడు దేవుడు చూసుకుంటూ ఉంటారు. మరి మన జీవితం ఏ విధమైనటువంటి ఫలాలు ఇస్తూ ఉంటుంది, మనం దేవుడికి ఏ ముట్ట చెబుతూ ఉన్నాం, ఇది మనం ఆలోచించుకోవాల్సినటువంటిది. ఒక్కొక్కడికి ఒక్కో రకమైనటువంటి తోటను ఇచ్చారు దేవుడు, లేక జీవితాన్ని ఇచ్చారు దేవుడు. మన జీవితానికి అవసరమైనటువంటివన్నీ మన తల్లిదండ్రుల దగ్గర నుంచి తోబుట్టువుల వరకు మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి, మనం చేసేటువంటి ఉద్యోగాలు, మనము చేసేటువంటి వ్యాపారాలు, మనము సంపాదించుకునేటువంటి సంపాదనలు, ఈ లోకంలో మనం సంపాదించుకునేటువంటి గౌరవము, ఇవన్నీ కూడా మనకు మన తోట నుంచి మన జీవితం నుంచి వచ్చినటువంటి ఫలాలు, దేవుడు ప్రసాదించినటువంటి జీవితము నుంచి వచ్చినటువంటివే. మరి వీటికి బదులుగా మనం దేవుడికి ఏమిస్తూ ఉన్నాము?
వీటికి బదులుగా మనము దేవునికి ఏమిస్తూ ఉన్నాము? ప్రతి ఒక్కరము ఆలోచించుకోవాల్సినటువంటిది ఇదే. మరి ఆనాడు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఆ కవులు తీసుకువెళ్ళడానికి వచ్చినటువంటి సేవకులను నానా విధాలుగా వాళ్ళు తిప్పలు పెట్టి చంపేస్తూ ఉన్నారు. మరి మన దగ్గర నుంచి కవులు తీసుకెళ్ళడానికి ఎవరు వస్తూ ఉన్నారు? ప్రతిదినము వస్తూనే ఉన్నారు. మన చుట్టూ ఉన్నటువంటి మనుష్యులే. ఈ అత్యల్పులలో ఎవరికి ఏది చేసినా అది నాకు చేసినట్లే ప్రభు అంటూ ఉన్నారు. అవసర పీడితులకు అవసరాలు తీర్చడము దేవునికి మనము ఇచ్చేటువంటి కవులు. బాధితులకు ఆసరాగా ఉండడము దేవుడికి మనం ఇచ్చేటువంటి కవులు. ఆకలి బాధితులకు మనము ఆకలి తీర్చడము కూడా దేవుడికి ఇచ్చేటువంటి కవులే. అవసరాలలో ఉన్నటువంటి వారిని గుర్తించి వాళ్లకు సహాయం చేయడము, అండగా నిలబడము, సంఘములో బలహీనులుగా ఉన్నటువంటి వారిని, పీడితులను గుర్తించి, అన్యాయము చేయబడేటువంటి వారిని గుర్తించి వాళ్ళకు ధర్మము న్యాయము జరిగేటట్లు మన చేతనైనంత సహకారము ఇవ్వడము కూడా మనము దేవుడికి ఇచ్చేటువంటి కవులే. అలాగే మనము చేసేటువంటి ప్రార్థన కూడా కవుల కిందకే వస్తూ ఉంటుంది. నీవు చేసేటువంటి ప్రార్థన నీ కోసం మాత్రమే కాదు, నీ ఇంట్లో వాళ్ళ కోసం చేస్తావు, నీ బంధుమిత్రుల కోసం చేస్తావు, నీ సంఘం కోసము చేస్తావు, తెలిసిన వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళ కోసము చేస్తావు. ఇవన్నీ కూడా ఇతరులకు మేలుకరమైనటువంటి ప్రార్థన అయినప్పుడు అది నీవు దేవుడికి ఇచ్చేటువంటి కవులు. నీలో ఉన్నటువంటి ద్వేషాలను, నీలో ఉన్నటువంటి పగ ప్రతీకారాలను అన్నిటినీ వదిలివేయడము కూడా నీవు దేవుడికి ఇచ్చేటువంటి కవులే. అంటే నీ జీవితాన్ని నీవు సక్రమంగా కాపాడుకుంటూ ఉన్నావు. నీ జీవితంలో నుంచి నీవు ధర్మాన్ని ఇవ్వగలిగితే, నీ జీవితంలో నుంచి నీవు ప్రేమను ఇతరులకు అంద అందించగలిగితే, నీ జీవితంలో నుంచి ఉదారతను నీవు ఇతరులకు ఇవ్వగలిగితే, నీ జీవితంలో నుంచి సహనాన్ని నీవు ఇతరులకు అందించగలిగితే అది దేవునికి నీవిచ్చేటువంటి కవులు. మరి ఒక్కొక్కలము ఎంత కవులు దేవునికి ఎప్పటికప్పుడు ఇస్తున్నాము అనేటువంటిది వాస్తవానికి అది సరి చూసుకోవడానికి, లెక్క చూసుకోవడానికి సరైనటువంటి సమయము తల్లి శ్రీసభ మనకు ఈ తపస్సు కాలముగా ఇస్తూ ఉంటుంది. ఇక్కడ మనం లెక్కలు సరి చూసుకోవాలి. దేవుడు వచ్చి లెక్కలు చూసిన దాకా ఉండకూడదు, అప్పుడు తీరు వేరుగా ఉంటుంది. దేవుడు వచ్చిన దాకా ఉంటే ఆ తీరు వేరుగా ఉంటుంది. యజమాని రాకముందే, దేవుడు మన దగ్గరకు రాకముందే సరైనటువంటి జీవిత లెక్కలు మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన దృక్పథము ఆ రోజు ప్రభువు చెప్పినటువంటి ఆ కౌలుదారుల మాదిరిగా ఉందేమో కూడా పరిశీలించుకోవాలి.
ఇతరులను కొట్టడము, తిట్టడము, వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుకోవడము, వాళ్ళ జీవితాలను నాశనము చేయడము, ఇవన్నీ కూడా ఇదిగో ఆ సేవకులకు చేసినటువంటి పనులే అవుతూ ఉంటాయి. ఎవరికి మనము ఏ నష్టం చేసినా, ఎవరికి మనము ఏ ఇబ్బంది కలిగించినప్పటికీ, ఎవరికి మనము ఎలాంటి ద్రోహము చేసినా, ఇదిగో దేవుడు పంపినటువంటి సేవకులను అవమానపరిచినట్లు, గాయపరిచినట్లు, చివరకు మన మూలంగా ఎవరైనా మరణించినట్లయితే వాళ్లను అక్కడ సామెతలో చంపివేసినట్లుగానే ఉంటుంది. అలాగే యజమాని కుమారుని చంపినట్లుగా ప్రభువైన యేసును రోజు రోజుకి మనము చంపేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆనాడు ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు వాళ్ళు జ్ఞాపకం వస్తే మనం కోపముతో గడగడలాడుతూ ఉంటాము, లేక వేగుతూ ఉంటాము. కానీ మనము అలాంటి పనులే చేస్తూ ఉంటాము. క్రీస్తుని నిజంగా మనం అంగీకరిస్తున్నాము, వాళ్ళు అంగీకరించలేదని మన కోపం వస్తూ ఉంటుంది, మన రక్తం సలసల మరిగిపోతూ ఉంటుంది. కానీ ఈరోజు మనం అంగీకరిస్తున్నాము ఆ క్రీస్తుని? ఆ క్రీస్తు ఏదో ఒక రూపంలో ప్రతిరోజు మన దగ్గరకు వస్తూనే ఉంటారు. మరి ఆ క్రీస్తుని ఎంతవరకు మనం అంగీకరిస్తూ ఉన్నాము? చివరకు కనీసము దివ్య పూజలోనైనా మనం క్రీస్తుని అంగీకరిస్తూ ఉన్నామా? ఆ క్రీస్తుని మనం అంగీకరించినట్లయితే, దివ్య పూజలో నిజంగా ఆ క్రీస్తుని మనం అంగీకరించినట్లయితే దాని తర్వాత మన జీవితాలు ఎలా ఉంటాయి? అరే కనీసం గుళ్ళో నుంచే బయటికి వెళ్ళిన దాకా మన జీవితాలు ఆ ప్రభువుకి కవులిచ్చేటట్లుగా ఉన్నాయా? కోపతాపాలను మనం అణుచుకోగలుగుతూ ఉన్నామా? గుళ్ళోనే కోట్లాటలు మొదలు పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది, గుడి ప్రాంగణంలో కొంతమంది మొదలు పెట్టుకుంటూ ఉంటారు. సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి. ఇక్కడ క్రీస్తు సేవకుడు మనకు ఆజ్ఞ ఇస్తూ ఉన్నారు. మరి ఆజ్ఞను పాటించకపోతే మనం దేవుని ఆజ్ఞను పాటించినట్లే పాటించనట్లే. మనము ఇంటికి శాంతి సమాధానములతో వెళ్ళాలి. డిస్టర్బ్ అయినటువంటి మనసుతో ఇంటికి వెళ్ళకూడదు. పాడైపోయినటువంటి మనసుతో మనం ఇంటికి వెళ్ళకూడదు. కకావికలమైనటువంటి మనసుతో మనము ఇంటికి వెళ్ళకూడదు. నాలోనికి దేవుడు వచ్చారు, ప్రభువు నాలో ఉన్నారు, నాలో నిండి ఉన్నారు, ప్రభువు శాంతి సమాధానాలు నేను మోసుకొని వెళ్ళాలి అనేటువంటి భావన కలగాలి. అదే నీవు దేవుడికి ఇచ్చేటువంటి కౌలు. అది లేకపోతే నిన్ను నీవు డిస్టర్బ్ చేసుకుంటావు, నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటావు. అదే దైవరాజ్యాన్ని పాడు చేసినట్లు అవుతూ ఉంటుంది. దైవరాజ్యము అంటే వాస్తవానికి ఏమిటి? శాంతి సమాధానాలు, సంతోషానందాలు వెల్లి విరిసేటువంటిది. మరి ఆ శాంతి సమాధానం నువ్వు ఎక్కడే వాగుతూ ఉంటే ఆ సంతోషానందాలను నువ్వు ఎక్కడే పోగొట్టుకొని నీరుగారిన ముఖంతో, ఏడుపు ముఖంతో నువ్వు వెళుతూ వేరే వాళ్ళనే పంపిస్తూ ఉంటే ఇంకెక్కడుంది దైవరాజ్యం? అందుకే ప్రభు అంటున్నారు, నీ నుండి తీసివేస్తాను అని. మనదే అని మనం గర్వంగా చెప్పుకుంటున్నామే, దేవుని బిడ్డలమని మనం గర్వంగా చెప్పుకుంటున్నామే, మనలో ఈ ప్రవర్తన సరిగా లేకపోయినట్లయితే ఇదిగో ఈ దైవరాజ్యము మనలో నుంచి తీసివేయబడుతుంది. దేవునికి సహనం ఎక్కువే. ఒక మాటలో చెప్పుకోవాలి అంటే ఆ యజమానుడు, తోట యజమానుడు ఏ విధముగా కొంతమంది సేవకుల ముందు, ఆ తర్వాత కొంతమంది సేవకుల ముందు, చివరకు తన కుమారుణ్ణి కూడా పంపించారు. అలాగే దేవుడు మన దగ్గరకు కూడా అనేక మందిని పంపిస్తూ ఉంటారు. మన తల్లిదండ్రుల దగ్గర నుంచి, బంధుమిత్రుల దగ్గర నుంచి బోధించేటువంటి గురువులు, మఠవాసులు, మనకు విద్య గరిపేటువంటి వాళ్ళు కానీ, మనకు యజమానులుగా ఉండేటువంటి వాళ్ళు, మనకు శ్రేయోభిలాషులుగా ఉండేటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా మనకు సరైనటువంటి మార్గాన్ని చూపించడానికి, మనలో నుంచి మంచి ఫలాలను దేవుడి దగ్గరకు తీసుకెళ్ళడానికి మన చుట్టూ ఉంటారు. మరి వాళ్ళ చేతుల్లో మనం ఏం పెడుతున్నాము? మంచి ఫలాలను పెడుతూ ఉన్నాము, లేకపోతే ఆ వచ్చే వాళ్ళకే మనము ఆటంకాలు కలిగిస్తూ, బాధను కలిగిస్తూ వాళ్ళను చిత్రవధ చేస్తూ ఉన్నామా? చిత్రవధ చేస్తే వాళ్ళేమి ఇప్పుడు మనల్ని అనకపోవచ్చు, వాళ్ళేమి మనల్ని ఇబ్బంది పెట్టకపోవచ్చు, చివరకు ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. కానీ వాళ్ళను పంపించినటువంటి దేవుడు ఉన్నాడే, ఆ దేవుడు ఊరుకోడు. అది మనం మర్చిపోకూడదు. యజమాని ఏం చేశాడు? ఆ దుష్టులను మట్టు పెట్టి, ఆ మట్టు పెట్టేటువంటి సమయం మన జీవితంలో ఎప్పుడు వస్తూ ఉంటుంది? ఈ లోకంలో కొన్నిసార్లు చూడకపోవచ్చు, చాలా మంది ఈ లోకంలోనే చూస్తూ ఉంటారు. అది మట్టు పెట్టరు, కానీ కొంచెము కొరడా ఝుళిపిస్తారు. నీవు బుద్ధి తెచ్చుకోవడానికి, నీవు మళ్ళీ మార్గాన్ని మలచుకోవడానికి, నీలో నిజమైనటువంటి పరివర్తన కలగడానికి కొన్నిసార్లు దేవుడు కొరడా ఝుళిపిస్తూ ఉంటారు. కొన్నిసార్లు గ్రహిస్తాము, కొన్నిసార్లు గ్రహించము. అది కూడా గ్రహించే మారు మనసు పొందినటువంటి వాళ్ళు బుద్ధిమంతులు అవుతారు. అది కూడా గ్రహించకుండా, మారు మనసు పొందకుండా మనము మళ్ళీ అలాగే కుక్కతోక వంకరలాగా పోతూ ఉన్నట్లయితే మనకు యజమానుడు చివర ఏం చేశాడో కడతీర్పున జరుగుతూ ఉంటుంది. అక్కడ జాలి, దయా, కనికరము దేవుడి దగ్గర మనసు కూడా కనిపించవు. అక్కడ ఒక జడ్జి మాదిరిగానే, న్యాయమూర్తి మాదిరిగానే, రాజు మాదిరిగానే, తీర్పు తీర్చేటువంటి రాజు మాదిరిగానే ప్రభువుని చూస్తాం. అక్కడ దయా కనికరము ఏమి లేదు. దుష్టులారా నా నుండి దూరంగా ఉండే ప్రభుని నోట వచ్చేటువంటి మాట. అరే ఆయన్నే భుజించాము, ఆయనతో కలిసిపోయాము, ఆయన చెయ్యి పట్టుకుని నడిచాము, ఆయన మాదిరిగా తయారయ్యాము. ఇప్పుడు ఆయన నోటే దుష్టులారా పొండి అనిపించుకునేటువంటి దుర్గతి మనకు పడితే అంతకంటే మరి హీనమైనటువంటి పరిస్థితి మరొకటి ఉండదు.
కానీ ఇంకా మనకు సమయం ఉంది, ప్రతి మనిషికి సమయం ఉంది. ఈ ఉపమానాన్ని జాగ్రత్తగా వంట పట్టించుకొని దేవునికి నేను నా జీవితంలో ఏమివ్వగలను, ఎలా ఇవ్వగలను అనేటువంటిది జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఎప్పటికప్పుడు మన పుణ్యక్రియల ద్వారా, ప్రార్థనల ద్వారా, మనలో ఉన్న ఉదారత ద్వారా, మనలో ఉన్నటువంటి ప్రేమ ద్వారా, ఇతరుల ఎడల మనము ప్రవర్తించేటువంటి ప్రవర్తన ద్వారా ఇదిగో ఆ ఫలాలను, ఆ కవులను మనము దేవునికి అప్పగించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం అంటూ మనం చేస్తే తప్పనిసరిగా అందుకు అవసరమైనటువంటి శక్తి దేవుడు ఖచ్చితంగానే ఇస్తూ ఉంటారు. కాబట్టి ఆ ప్రయత్నంలో ఎలాంటి లోపము ఉండకూడదు, అదే దేవుడు కోరుకునేటువంటిది. ఆ లోపము లేనటువంటి ప్రయత్నం చేయడానికి తద్వారా మన జీవిత ఫలాలు యజమాని అయినటువంటి ఆ దేవుడు, మన సృష్టికర్త అయినటువంటి దేవుడు సంతోషపడేటువంటి విధముగా మనము వాటిని ఆయనకు అర్పించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని భక్తితో ప్రార్థన చేద్దాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.